Welcome to my YouTube channel. ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జులై ఒకటి నుంచి అదిరిపోయే శుభవార్త. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, సరోగసి ద్వారా మాతృత్వాన్ని పొందాలనుకునే తల్లుల కోసం కేంద్రం ఓ వెసులుబాటును తీసుకొచ్చింది. ఆ విధంగా సంతానాన్ని పొందిన ఉద్యోగులకు ఆరు నెలల మాతృత్వ సెలవులను ఇవ్వనుంది. ఈ మేరకు Central Civil Services Leave Rules పంతొమ్మిది వందల డెబ్బై రెండులో సవరణలు చేసింది. అలాగే ఆ బిడ్డ తండ్రికి పదిహేను రోజులు పితృత్వ సెలవులు తీసుకునే వీలు కల్పించింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న మహిళలు సరోగసితో సంతానాన్ని పొందితే వారికి నూట ఎనభై రోజుల మాతృత్వ సెలవులు వస్తాయి. ఒకవేళ సరోగసి కోసం గర్భాన్ని అద్దెకిచ్చిన మహిళ కూడా ప్రభుత్వ ఉద్యోగినైతే ఆమెకు ఈ సెలవులు వర్తిస్తాయి. ఇద్దరు సంతానం వరకే వీటిని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగి అయిన కమిషనింగ్ ఫాదర్ కూడా మొదటి ఆరు నెలల్లోగా పదిహేను రోజుల పాటు పితృత్వ సెలవులు పొందడానికి కేంద్రం వీలు కల్పించింది. ఈ విధానం ద్వారా బిడ్డను పొందిన ప్రభుత్వ ఉద్యోగినికి ఇంతకాలం ఈ సదుపాయం అందుబాటులో లేదు. ఇప్పటి వరకు ఉన్న రూల్స్ ప్రకారం ఉద్యోగిని, ఒంటరి ఉద్యోగి తన పూర్తి సర్వీసులో పిల్లల సంరక్షణ కోసం ఏడు వందల ముప్పై రోజులు సెలవులుగా పొందుతున్నారు. ఈ క్రమంలోనే జూన్ పద్దెనిమిదిన కేంద్రం కొత్త నిబంధనను నోటిఫై చేసింది. చట్టబద్ధమైన వివాహం ద్వారా ఐదేళ్లు కలిసి ఉన్న దంపతులే సరోగసీకి అర్హులు. భార్యకు ఇరవై మూడు నుంచి యాభై ఏళ్ల లోపు వయసు, భర్తకు ఇరవై ఆరు నుంచి యాభై ఐదు ఏళ్ల లోపు వయసు ఉండి సాధారణ పద్ధతిలో సంతానం కలగని వారికి ఈ విధానం ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.